జై జై శ్రీరామ్. సమస్త భారతీయులందరికీ కూడా ఇరవై రెండవ తారీఖు నాడు నాలుగు వందల తొంభై సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క భారతీయుడు ఎదురు చూస్తున్న ఆ మహానుభావుడు భగవంతుడు శ్రీరాముడి యొక్క అయోధ్యలో తన జన్మించిన స్థానంలో ఆ దేవస్థాన ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ప్రతి ఒక్క హిందువు కూడా ఈరోజు గర్వించదగ్గ విషయం. దాంట్లో భాగంగానే ఈరోజు సిరికొండ మండలంలో రాముడు చేత నిర్మించబడ్డ ఆ లొంకా రామేశ్వరం టెంపుల్ యొక్క దాని శుద్ధి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఆ సందర్భంగా ధర్పల్లి మండలం మండల పార్టీ నాయకులు అందరూ కూడా, సీనియర్ నాయకులు అందరూ కూడా స్వాగతం చెప్పి వారందరూ కూడా ధన్యవాదాలు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రెండోది త్వరలోనే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు, ఎందుకంటే నిన్ననే కిషన్ రెడ్డి గారికి, జాతీయ అధ్యక్షుడు నడ్డా గారికి, అమిత్ షా గారికి, మోడీ గారికి, మా రాష్ట్ర, జాతీయ, జిల్లా, మండలం మరియు మా శక్తికి ఆ పదవికి న్యాయం చేసే విధంగా కార్యకర్తలతో పాటు ప్రజా సమస్యల మీద నిరంతరం కూడా ప్రజలు ప్రతిపక్ష పార్టీ హోదా ఇచ్చారు భారతీయ జనతా పార్టీ. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడి నుంచి పార్లమెంటుకు అత్యధిక మెజార్టీతోని నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాం మేము ఈ నియోజకవర్గం. దానికి మా అందరూ కూడా నేను అన్ని పార్టీల నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను, గల్లీ కోసము, రాష్ట్రం కోసము మీరందరూ గత ఎన్నికల్లో ఎన్నో వాగ్దానాలు చేశారు. కానీ ఈ దేశం కోసం, ధర్మం కోసం, మన దేశ భౌత భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం కూడా పార్టీలకు అతీతంగా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపి అత్యధిక మెజార్టీతోని తెలంగాణలో ఉన్న పదిహేడు నియోజకవర్గాలు పదిహేడు నియోజకవర్గాలు, ఎందుకంటే ఎక్కడ పోయినా కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, ఈవెన్ మైనార్టీసులు కానీ వాళ్ళు కూడా మేము నరేంద్ర మోడీకి మద్దతు తెలుపుతామని ముందుకు వస్తున్నారు. వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన దేశ భవిష్యత్తు కోసం, మన భారతదేశ భవిష్యత్తు కోసం మనందరం కూడా ఒకే నినాదంతో ముందుకెళ్దాం. నరేంద్ర మోడీకి మరొక్కసారి ఓటేసి ఈ దేశ భద్రతను, మన భవిష్యత్తును కాపాడుకుందామని విజ్ఞప్తి చేస్తున్నాం.
జై.